సొల్లని చెప్పి సోదని చెప్పి వీడియో స్కిప్ చేయకండి. మన స్ట్రెస్ లైఫ్లో ఈ పాజిటివ్ థింకింగ్ చాలా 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 ఇంపార్టెంట్. బిగులు 50% సాల్వ్ అవుతాయంటే మీరు నమ్ముతారా? చేసి బాగా రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయం. ఒక పాజిటివ్ వైబ్ అయితే జనరేట్ అవుతుందంట. బాడీని కూడా మన గ్రిప్లో తెచ్చుకోవచ్చంటండి. కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే కదా. So hello beautiful people, welcome to our channel. Let's talk about something. ఈరోజు సంథింగ్ న్యూ టాపిక్ ఏంటంటే పాజిటివ్ థింకింగ్. సొల్లని చెప్పి సోదని చెప్పి వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది మన లైఫ్లో చాలా చాలా ముఖ్యం. ఇప్పటి వరకు చాలామందికి ఈ థింకింగ్ లేదు, ఈవెన్ నాకు కూడా లేదు. నేను ఇక మీదట నేర్చుకోవాలనుకుంటున్నాను, నాతో పాటు మీరు తెలుసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. సో మన స్ట్రెస్ లైఫ్లో ఈ పాజిటివ్ థింకింగ్ చాలా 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 ఇంపార్టెంట్ బిగులు. ఇదే ప్రాసెస్లో మన బాడీని కూడా మన గ్రిప్లోకి తెచ్చుకోవచ్చంటండి. నిజంగానా అంటే ఒక రీసెర్చర్స్ బాగా రీసెర్చ్ చేస్తే కానీ ఒక ఆర్టికల్ అనేది బయటికి రాదు కదా. అది కూడా మోస్ట్లీ 90% అని చెప్తున్నారంటే కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే కదా. సో నేను ఇవాళ నుంచి ఒక్క ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, మీరు కూడా నాతో పాటు జాయిన్ అవుతారా? ఏం లేదండి, సింపుల్. బిఫోర్ బెడ్ మీరు పడుకునే ముందు ఏం చేస్తారంటే మీ బాడీకి రోజంతా నాతో కష్టపడినందుకు చాలా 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 thanks, నా శక్తికి మించి నిన్ను బాగా శ్రమకు గురి చేసినందుకు సారీ. డైలీ ఇలా 1 మంత్ చెప్దాం, మనలో ఏదైనా చేంజెస్ వస్తున్నాయా, మన చుట్టూ ఏదైనా పాజిటివ్ థింగ్స్ జరుగుతున్నాయా అనేది మనమే గమనిద్దాం. 1 మంత్ పోయేదేం లేదు కదా. ఈ 1 మంత్లో మనకు మన గురించి ఏం తెలుస్తుందో అర్థమైపోతుంది కదా. సో ఇది నేను తెలుసుకున్న పాజిటివ్ థింకింగ్కి సంబంధించిన విషయం. వీడియో కనుక ఇప్పటి వరకు చూస్తే ఒక లైక్ కొట్టండి, మీకు యూస్ అవుతుంది అనుకుంటే పక్కన వాళ్ళకి కూడా షేర్ చేసి వాళ్ళకి కూడా యూజ్ అయ్యేలాగా చేయండి. అండ్ ఇది మీకు ఎలా వర్కౌట్ అవుతుంది అనేసి మీరు అనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to subscribe our channel, ఎందుకంటే ఇలాంటి కొత్త టాపిక్స్ అయితే నేను తెలుసుకొని మీకు చెప్పదలుచుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసి కమెంట్స్ చేస్తేనే కదా బూస్టప్ అవుతుంది. సో గాయస్, ఇది ఇవాళ వీడియో. Bye bye. ఈ పాజిటివ్ థింకింగ్తో మనకున్న ప్రాబ్లమ్స్ 50% సాల్వ్ అవుతాయంటే మీరు నమ్ముతారా? ఛాన్సే లేదు, ఎందుకంటే నేను కూడా నమ్మలేదు కాబట్టి. కాకపోతే నిజంగా ఇలా చేయడం వల్ల 50% మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయంటండి. నేనేదో చెప్పలేదండి బాబు, మన రీసెర్చర్స్ బాగా రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయం. వాళ్ళంత బాగా రీసెర్చ్ చేసినప్పుడు మనం కూడా మన వంతుగా కొద్దిగా మారితే తప్పులేదు కదా. మీకు ఒక విషయం చెప్పనా, మనం డైలీ వాడే గ్యాజెట్స్ అదేనండి, మొబైల్స్, ల్యాప్టాప్, టీవీ, ఇంకా something else, ఏదైనా ఎలక్ట్రికల్ గ్యాజెట్స్, బైక్ ఇలాంటివి ఏదైనా సరే మీరు ఇప్పటి వరకు అవి మీకు యూజ్ అవుతున్నందుకు ఒకసారి thanks. అందువల్ల మనం దానికి ఏదైనా I mean accidents అయినప్పుడు రిపేర్ చేయకుండా మళ్ళీ యూజ్ చేసలేని పక్కన పెట్టడం వల్ల సారీ, ఇలాంటివి చేయడం వల్ల అండ్ దాన్ని ఉపయోగించినంత వరకు పక్కన వాళ్ళకి ఇది నాకు ఇలా పనికొస్తుంది అని చెప్పడం వల్ల మీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్ అయితే జనరేట్ అవుతుందంట. నిజంగానే అంటే తెలీదు, కాకపోతే మన రీసెర్చర్స్ 90% ఇలా పాజిటివ్ వైబ్ అనేది మన చుట్టూ జనరేట్ అవుతుందని చెప్తున్నారు.